ఒక కప్పు ఓట్స్ తీసుకుందాము. ఒక కప్పు తీసుకుంటున్నాను. ప్యాన్లోకి నెయ్యి అయితే వేసుకుందాం. కొంచెమే వేస్తాను. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేశాను బాదంలు, జీడిపప్పు అండ్ వాల్నట్ అయితే కట్ చేసుకున్నాను. నేతిలోకి వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొబ్బరిని తురిమి పెట్టాను. అండ్ ఈ కొబ్బరి తురుము కూడా యాడ్ చేసేద్దాం. మాడనివ్వకండి, మాడిపోతే మళ్ళీ టేస్ట్ బాగోదు. చూడండి ఎంత బాగా ఫ్రై అయింది కదా. ఒకటి రెండు వేసుకున్నా నేను, ఇంకా మిగతాయి పాలు యాడ్ చేసుకుందాం అనుకుంటున్నాను. బాగా మరుగుతున్నాయి కదా, ఇప్పుడు ఓట్స్ యాడ్ చేసుకుందాం.
నీళ్ళు ఎక్కువ
టైం పట్టదు, తొందరగా ఉడికిపోతుంది. ఒక కప్పు ఓట్స్కి రెండు కప్పుల నీళ్ళు అయితే వేసాను. ఇంకా తర్వాత పాలు యాడ్.
ఇందులోకి చూడండి చేసుకుందామని
ఇది ఆర్గానిక్ బెల్లము ఇలాగుంటుంది, అంతగా టేస్ట్ ఉండదు, నార్మల్గా ఉంటుంది. చూసారు కదా, ఇదైతే ఒక పావు కప్పు వేసుకుంటున్నా. ఒక కప్పుకి కలర్ చేంజ్ అవుతుంది, ఇది ఫుల్ బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది. దగ్గర పడింది కదా, దగ్గరకు వచ్చింది. ఇప్పుడు ఇందులోకి నేను ఫ్లేవర్ కోసము యాలకుల పౌడర్ యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర పొడి లేకుంటే యాలకులని చిదగొట్టి వేసుకోండి. పాలు అయితే వేసుకుంటున్నా ఒక కప్పు. ఇలాగా ఒక కప్పు పాలు వేసాను.
పాలు వేసి కొన్ని నీళ్ళు వేసి
కొంచెం మిక్స్ చేసుకుందాం. ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకోండి. మీకు మళ్ళీ బెల్లం విరిగిపోతుంది, పాలు విరిగిపోతాయేమనే డౌట్ ఉంటుంది కదా, అందుకే చెప్పలేము, ఒక్కొక్కసారి విరిగిపోతూ ఉంటుంది. ఇలా ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టేసుకొని కలి చల్లారిన తర్వాత ఇంకొంచెం థిక్గా అవుతుంది.
చేద్దాము. ఇది కొని ఉడికించు
అందుకే ఇలాగా నీళ్ళు నీళ్ళు ఉన్నప్పుడే కట్టేయాలి, లూజ్గా ఉన్నప్పుడే. ఇప్పుడు కట్టేసేద్దాం స్టవ్ని. అండ్ ఫైనల్గా పైనుంచి ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా నట్స్ అండ్ కొబ్బరి తురుము అయితే యాడ్ చేసుకుందాం. మన స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఓట్స్తో రుచికరమైన స్వీట్ అయితే రెడీ అయింది. ఆరోగ్యంకి మంచిది అండ్ టేస్ట్ సూపర్ ఉంటుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు పిల్లలకి బౌల్లో వేసి అయితే సర్వ్ చేసిద్దాం. సర్వ్ చేసేద్దాం, నచ్చుతుంది. అండ్ వెయిట్ లాస్ ఫ్రై చేసుకున్న నట్స్ అండ్ కొబ్బరి తురుము. నేనైతే పిల్లలకి ఇంకొంచెం బాగా ఇష్టంగా నచ్చేలాగా ఇలాగా బనానానైతే పీసెస్ లాగా కట్ చేసాను.
నాకు ఇదే ఫస్ట్.
టేస్ట్ చేసి చూద్దాం ఇప్పుడు టేస్ట్ ఎలాగుందో. టేస్ట్ చూద్దాము.
నాకు ఇదే కావాలి. నాగాలు కాలుతుంది.
కాలట్లేదమ్మా,
నాది తినదు, నాది అది అది తినదు, ఇది ఒకటే తిన్నది.
ఇది తింటున్నా.
పక్కన ఇది తింటా.
Which one కావాలి? ఇది కావాలా, ఇది కావాలా?
ఇది
ఓకే, bye bye.
Bye. See you tomorrow.